అందరికీ నమస్కారం. జై భీమ్. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో బహుజనులు, SC, ST, BC, దళిత బిడ్డలు బలవుతున్న సందర్భంలో మనకంటూ ఒక ఫ్రంట్ కావాలని చెప్పేసి మొట్టమొదటిగా అనంతపురం జిల్లాలో భారత్ బహుజన ఫ్రంట్ ప్రారంభోత్సవం జరగబోతుంది. ఈ ప్రారంభోత్సవం ఈ నెల 20 తారీఖున RM guest house నందు జరుగును. కావున బహుజన జాతి బిడ్డలు, SC, ST, BC, minority, వెనుకబడిన ఓసీలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి హాజరు కావాలా. అంతేకాకుండా ఈ ఫ్రంట్ ఉద్దేశం ఏమిటంటే, ఎన్నో వేల కుల సంఘాలు ఉన్నాయి, ప్రజా సంఘాలు ఉన్నాయి. మరి ఈ ఫ్రంట్ ఎందుకు అవసరం అనేది ఆ రోజు మేధావి వర్గం చర్చ జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి ఆహ్వానితులై ఈ భారత్ బహుజన ఫ్రంట్ ముందు ముందు ఎలాంటి ఉద్యమాలు చేపడుతుంది, ఎలాంటి ఐక్యత ఉద్యమాలు తీసుకువెళ్తుంది అనేది ప్రతి ఒక్క ప్రజా సంఘ నాయకులకి ఉపయోగపడే సంస్థ ఇది. ఎందుకు అని చెప్తున్నానంటే, దీంట్లో లాయర్సు, తర్వాత మాజీ జడ్జీలు, తర్వాత మాజీ ఐపీఎస్, తర్వాత ఐఏఎస్, ఇలాంటి క్యాడర్ కలిగిన వ్యక్తులు, ఎంతో గొప్ప వ్యక్తులు ఉన్నారు. కావున ప్రతి ప్రజా సంఘ లీడర్కి ఈ భారత్ బహుజన ఫ్రంట్ చాలా అవసరం. ఎందుకంటే ఇక్కడ చట్టాలు నేర్పిస్తుంది భారత్ బహుజన ఫ్రంట్. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి హాజరై మన చట్టాలు, మన పోరాటం, మన ఐక్యత నిలుపుకుందాం. జై భీమ్, జై భారత్.